ఈరోజు కొత్తపేట ఆర్యవైశ్య సంఘానికి ఇటీవలనే ఎన్నికలు జరుపుకొని మరి ప్రమాణ స్వీకార కార్యక్రమం జరుపుకున్న ఒక తలంపుతోటి ఈరోజు ఇక్కడ మారుతినగర్ కమ్యూనిటీ హాల్లో మరి ఒక ప్రిపరేటరీ మీటింగ్ ఆ ఈసీ మెంబర్స్ తోటి ఏర్పాటు చేసుకోవడం, మరి ఈరోజు ప్రత్యేకించి మడూరి శ్రీనివాస్ గుప్తా గారి నేతృత్వంలో అందరూ కూడా ఇక్కడ మీరందరూ కూర్చొని ప్రిపరేటరీ మీటింగ్ ఏ రకంగా ఇరవై ఒకటో తేదీ ప్రమాణ స్వీకారం చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. ఆ నిర్ణయంలో భాగంగా ఏ రకంగా కార్యక్రమం చేసుకుందాం, ఎవరెవరిని ఇన్వైట్ చేసుకుందాము, ఏ రకంగా ప్రోగ్రామ్ చేసుకుని ఒక చిన్న కార్యక్రమం పెట్టుకున్నారని నాకు తెలియదు. అనుకోకుండా నేను కూడా ఈరోజు అనుకోకుండా ఫోన్ చేస్తుంటే ఎక్కడున్నారంటే ఇక్కడ చెప్తే ఈరోజు ఇక్కడ నేను ఒక మెంబర్గా పాల్గొనే భాగ్యం నాకు కూడా కలిగింది. మీ అందరికీ ధన్యవాదాలు. మరి మీరు ఏదైతే ఒక మెంబర్గానే నన్ను కూడా ఈరోజు ట్రీట్ చేయండి, ఒక అతిథిగా నేను మీ అందరి కార్యక్రమం కూడా నా సమక్షంలో నా నాకు కూడా నా సమక్షంలో మీ అందరూ మాట్లాడుకోవడం చక్కగా చేసుకోవడం చాలా మంచి అనిపించింది. ఏదేమైనా అల్టిమేట్గా అంతిమంగా మరి మీరు ఒక మంచి ఉద్దేశంతో ఒక మంచి భావనతోటి కొత్తపేట ఆర్యవైశ్య సంఘాన్ని గతంలో ఏ రకంగా నడిపించారో మీరు అందరూ కలిసి అలాగే నడిపించాలని చెప్పిన ఒక మంచి భావనతోటి ముందుకు పోవడానికి మరి చక్కటి ప్రమాణ స్వీకార కార్యక్రమం ఇరవై ఒకటో సో ప్రధానంగా ఏదైతే మరి ఇరవై ఒకటో తేదీ ఆదివారం నాడు మరి మారుతీనగర్ కమ్యూనిటీ హాల్లో ఇదే ప్రాంతంలో చక్కగా ప్రమాణ స్వీకార కార్యక్రమం మీరు ఏర్పాటు చేసుకున్నారు. ఆ కార్యక్రమం అందరూ కూడా ప్రమాణ స్వీకారంతో మరి రెట్టించిన ఉత్సాహంతో సమాజానికి ఎలాగైతే కొత్తపేట ఆర్యవైశ్య సంఘానికి గతంలో మీ అందరికీ కలిసి సేవలు అందించారో అంతకంటే మంచిగా మడూరు వాసు గారి నాయకత్వంలో మళ్ళా సేవలు అందించే కార్యక్రమానికి అంకురార్పణ చుట్టే కార్యక్రమం ప్రమాణ స్వీకారం. ఆ కార్యక్రమం దిగ్విజయం కావాలని, ఆ కార్యక్రమం ఆసాంతంగా దిగ్విజయమై మరి ముందు ముందు మీరు రాబోయే రెండు సంవత్సరాలు మంచి మంచి కార్యక్రమాలు తీసుకోవాలని చెప్పని కోరుకుంటూ మరొక్కసారి ఈరోజు అనుకోకుండా నాకు కూడా ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. జై హింద్, జై వాసవి.
జై వాసవి మాతా కీ. జై జై మాతా వాసవి మాతా కీ.
నారాయణ హరి నారాయణ హరి నారాయణ పాండురంగ విఠలే హరి నారాయణ
పాండురంగ విఠలే హరి నారాయణ
విఠల విఠల విఠలే హరి నారాయణ
విఠల విఠలే హరి నారాయణ హరి నారాయణ హరి నారాయణ
హరి నారాయణ హరి నారాయణ.
విఠల విఠల పాండురంగ విఠల విఠల పాండురంగ విఠల విఠల పాండురంగ పాండురంగ విఠల విఠల విఠల.
విఠల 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 పాండురంగ విఠల పండరినాథ విఠల బోలో వాసవి మాతా కీ వాసవి మాతా కీ జై జై మాతా.